Hello everyone, welcome back to our channel. This is Rocking Rheyansh. మీ అందరికైతే హ్యాపీ sriramanavami అండి. ఈరోజైతే మా ఊరంతా కనుల పండగనైతే హ్యాపీగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే కొత్త గుడిలో మొదటి శ్రీరాముల కళ్యాణం జరుగుతుంది అని అంటే అసలు చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఆంజనేయ స్వామి ప్రతిష్ట తెల్లారే మాకు కళ్యాణం రావడంతో మంచిగా పంచలోహాల విగ్రహాలు కూడా రావడంతో అయితే కళ్యాణం అయితే జరగడం అయితే జరుగుతుంది. మేము కూడా ఈసారి కళ్యాణంకి ఊర్లో ఉండడం కూడా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు మేము సిటీలో ఉండేవాళ్ళము, ఈసారి మాత్రం ఊర్లో అయితే కలిసి వచ్చింది.
రామచంద్ర భగవానికి.
అసలు కన్నుల పండగగా జరిగినట్టు అనిపించిందండి. నాకైతే sriramanavami, సీతారాముల కళ్యాణం అంటే చాలా ఇష్టం. అసలు వస్తుంది అని అంటేనే నేను ఒక 2-3 రోజుల నుంచి రెడీ అవుతూ ఉంటాను. ఏదైనా అవసరం ఉన్నా కానీ, ఒడిబియ్యం పెట్టనీకన్నా కానీ, లేకపోతే బట్టలు కొనడము, రామునికి ముత్యాల హారం అంటే చాలా ఇష్టం కాబట్టి అలా ముత్యాల హారం రెడీ చేసుకోవడం అయితే నేను అలా చేస్తూ ఉంటాను.
రామచంద్ర భగవాన్, రామచంద్ర భగవానికి మాంగళ్యం తంతు కంఠే భద్రామి
కళ్యాణం అయిపోయాకనైతే ఇక్కడ అమ్మవారికి అయ్యగారికి అయితే తలంబ్రాలు అయితే పోయించారు. ఫస్ట్ కళ్యాణం కాబట్టి, ఊర్లో జరుగుతున్న కళ్యాణోత్సవం కాబట్టి అసలు చేతుల మీదుగా జరిగినట్టు అనిపించింది.
స్వామివారికి చూపించి అమ్మవారికి పోయండి, అమ్మవారికి పోయి స్వామివారికి పోయండి. ప్రణవోమి కామి సమృద్ధ్యతాం నడమ సేవతనమ్మ సుజంజీవి కామి సమృద్ధ్యతాం సర్వేషు కార్యేషు తప్పుడు సర్వేషు కార్యేషు సకలాసిద్ధి వాగేశ్వరే సత్య గణేశ దుర్గా సన్మార్గవర్తి సుఖదౌఖ్యదాయ మధువరాభ్యాం సర్వవంతు.
అలా మొత్తానికైతే మా sitharamulu kalyanam అయితే పూర్తయింది. భోజనాలు కూడా అక్కడ స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడనేమో అమ్మవారికి అయితే ఒడిబియ్యం అలా పోస్తున్నారు. అంటే ఫస్ట్ టైం కాబట్టి ఊర్లో జరగడము, ఊరి వాళ్ళందరైతే ఆడవాళ్ళైతే ఇలా ఒడిబియ్యం అయితే అమ్మవారికి పోద్దామని తీసుకొచ్చారు. అలా మేము కూడా అమ్మవారికి అయితే ఒడిబియ్యం అయితే పోసాము.
ఓకే అండి, ఇదండి మా sriramanavami డే రోజు ఇలా జరిగింది. తర్వాత మేము ఇలా భోజనాలు అయితే పెట్టుకున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.